అగ్ని ప్రమాదంలో వృద్ధురాలికి తీవ్ర గాయాలు. రాజం మండలం విజయరాంపురం గ్రామంలో శుక్రవారం తెల్లవారుజామున పూరిగుడిసె ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగా. మంటలు అంటుకోవడంతో ఇంట్లో ఒంటరిగా ఉంటున్న లింగాల పైడమ్మ తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వృద్ధురాలిని గ్రామస్తులు చికిత్స నిమిత్తం రాజం ఏరియా ఆసుపత్రికి తరలించారు. వృద్ధురాలు దాచుకున్న ఎనభై వేల నగదు మంటల్లో కాలిపోయింది. అగ్ని ప్రమాదంలో వృద్ధురాలికి తీవ్ర గాయాలు. రాజం మండలం విజయరాంపురం గ్రామంలో శుక్రవారం తెల్లవారుజామున పూరిగుడిసె ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగా. మంటలు అంటుకోవడంతో ఇంట్లో ఒంటరిగా ఉంటున్న లింగాల పైడమ్మ తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వృద్ధురాలిని గ్రామస్తులు చికిత్స నిమిత్తం రాజం ఏరియా ఆసుపత్రికి తరలించారు. వృద్ధురాలు దాచుకున్న ఎనభై వేల నగదు మంటల్లో కాలిపోయింది. అగ్ని ప్రమాదంలో వృద్ధురాలికి తీవ్ర గాయాలు. రాజం మండలం విజయరాంపురం గ్రామంలో శుక్రవారం తెల్లవారుజామున పూరిగుడిసె ఇంట్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా మంటలు చెలరేగా. మంటలు అంటుకోవడంతో ఇంట్లో ఒంటరిగా ఉంటున్న లింగాల పైడమ్మ తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వృద్ధురాలిని గ్రామస్తులు చికిత్స నిమిత్తం రాజం ఏరియా ఆసుపత్రికి తరలించారు. వృద్ధురాలు దాచుకున్న ఎనభై వేల నగదు మంటల్లో కాలిపోయింది.